Baltimore Bridge collapse వినే ఉంటారు. అంటే రాత్రి మీకు 1:30 మీకు 22 మంది భారత్కు సంబంధించిన, అంటే భారత సంతతికి సంబంధించిన క్రూ మెంబర్స్ ఒక పెద్ద స్కై స్క్రేపర్ని తీసుకున్నారనుకోండి, అంత పెద్ద కార్గో ఓడ ఇది ఎక్కడ ప్రయాణిస్తుంది అంటే బాల్టిమోర్ అనబడే నగరం. మీకు అమెరికాలో ఒక అతిపెద్ద పోర్ట్ సిటీ ఇది. మీకు కోల్ అంటే భారత్కి అమెరికా నుంచి కూడా కోల్ బొగ్గు వస్తుంది. ఎక్కడ నుంచి వస్తుందంటే ఇక్కడే ఈ బాల్టిమోర్ నుంచి ఎన్నో కార్గో షిప్పులు భారత్ దాకా వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఏం జరిగింది అంటే మీకు ఒక మేడే అనౌన్స్మెంట్ అనేది వచ్చింది. ఇప్పుడు మేడే అంటే ఏంటి? మీకు ఒకప్పుడు అంటే 1923 మీకు ఒకవైపు ఇంగ్లాండ్, ఇంకొక వైపు ఫ్రాన్స్. సో వీళ్ళ విమానాలు వెళుతున్నప్పుడు మీకు కరెక్ట్గా ఇంగ్లీష్ ఛానల్ ఉంటుంది చూసారా, ఇక్కడ విపరీతమైన ఎయిర్ ట్రాఫిక్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఫ్రెంచ్లో మేడేస్ మేడేస్ అని అంటారు. ఈ మేడేస్ అనేది ఇవాళ మేడే అని చెప్పి మారింది. అంటే ఏంటి? హెల్ప్ మీ హెల్ప్ మీ అంటే మీకు గగనతలములో మీకు విమానాలు వస్తున్నప్పుడు ఎక్కడా క్రాష్ అవ్వకూడదని చెప్పి ఇలాగ మేడే అనౌన్స్మెంట్, అంటే ఇది ఒక SOS, save our souls అని చెప్పి. అలాగా ఈ బాల్టిమోర్ దగ్గర ఒక కార్గో షిప్, ఇందులో ఉండే 22 మంది భారతీయులు, వీళ్ళు ఒక మేడే అనౌన్స్మెంట్ అనేది ఇచ్చారు. అంటే ఒక రేడియో సిగ్నల్ అండి. సో దీనిని మీకు ఈ బాల్టిమోర్ అధికారులు ఉంటారు చూసారా, వాళ్ళకి ఇవ్వడముతో మీకు ఎంత పెద్ద ప్రమాదం చూడండి. 1970లో ఈ బ్రిడ్జ్ కట్టారండి. ఇది ఒక ఇంజనీరింగ్ మార్వెల్ అని చెప్పి ఇవాళ వరకు మాట్లాడతారు. రోజుకి 30,000 కార్లు ఈ బ్రిడ్జి మీద నుంచి అటు ఇటు వెళుతూ ఉంటాయి. మీకు మనము ఇచ్చిన, మన భారతీయులు ఇచ్చిన mayday announcement, call for distress call, ఇది విని టోటల్గా ఈ బ్రిడ్జి మీద ఉండే ట్రాఫిక్ను అక్కడ ఉండే లోకల్ పోలీసులు ఆపేశారు. సో మీకు రాత్రి 1:30 పెద్ద ట్రాఫిక్ ఉండదని అనుకోవచ్చు, కానీ అప్పుడు కూడా వీడియో ఫుటేజ్ చూసారంటే అప్పుడు కూడా అంటే లిటరల్గా ఈ కార్గో షిప్ ఈ బ్రిడ్జిని వెళ్ళి గుద్దుతుందండి. ఎంతలాగా ఇంపాక్ట్ అంటే మొత్తము బ్రిడ్జ్ కొలాప్స్ అయిపోయింది. అంటే బాల్టిమోర్ అంటే ఎక్కడ? మేరీల్యాండ్ అనబడే ఒక ప్రాంతములో ఉండే ఒక నగరం అమెరికా. సో ఇప్పుడు టోటల్ బ్రిడ్జ్ కొలాప్స్ అయిపోయింది. కానీ మరణము అంటారా, 6 మంది మాత్రమే, 8 మంది లోకల్గా ఉండే వర్కర్స్ ఈ బ్రిడ్జికి మరమ్మతులు చేస్తున్నారు, రిపేర్ చేస్తున్నారు. అందులో 6 మరణించారు. అయ్యో 6 మరణించారు కదా అని అనుకుంటే ఒక్కసారి స్టాటిస్టిక్స్ తీశారు. టోటల్గా ఈ బ్రిడ్జి మీద ఒకరోజు ఎన్ని కార్లు వెళుతూ ఉంటాయంటే 30,000 కార్లు అని చెప్పి చెప్పారు. ఒకవేళ పీక్ టైంలో ఈ బ్రిడ్జి ఇలా కొలాప్స్ అయి ఉంటే ఒక 10,000 కార్లు మీకు నేరుగా బ్రిడ్జ్ కొలాప్స్ అయి పడ్డాయి అనుకోండి, ఎన్నెన్ని మరణాలు. కాబట్టే మ్యారీల్యాండ్ మేయర్, భారతీయులు నిజమైన హీరోలు, మా ప్రజల ప్రాణాలను కాపాడారు, లేదంటే ఇది ఒక అతిపెద్ద డిజాస్టర్. ఇప్పుడు చూడండి, సూయజ్ కెనాల్ అంటాం. ఈ సూయిజ్ కెనాల్ దగ్గర ఒక పెద్ద ఓడ మీకు ఆగిపోయింది. 6 రోజుల పాటు ఆగిపోతే ఎన్ని వేల కోట్లు, ఎన్ని కార్గో షిప్పులు ఆ మార్గము గుండా వెళ్ళలేక ఎన్ని అష్టకష్టాలు పడ్డారండి. అలాంటి ఒక పరిస్థితి ఈ బాల్టిమోర్ బ్రిడ్జి దగ్గర కూడా. దీన్నే ఫ్రాన్సిస్ స్కాట్ కీ బ్రిడ్జ్ అని అంటారు. అంటే ఇది వాషింగ్టన్ న్యూయార్క్ మధ్య మీకు ఈ రవాణా ఓడలు ఉంటాయి చూసారా, దానికి సంబంధించిన అతి ముఖ్యమైన ఒక పోర్టు నగరం అండి. చెప్తున్నా కదా, భారత్కు వచ్చే కోల్ కూడా ఎక్కువ ఈ ప్రాంతం నుంచే. అమెరికాలో the second biggest port city ఇది. అలాంటిది అక్కడ ఒక బ్రిడ్జి ఇది కూలిపోయింది. ఎలా కూలిపోయిందంటే చూడండి, ఈ కార్గో షిప్ చూసారా, ఒక స్కై స్క్రేపర్ అంత పెద్దదండి, మీకు 90,000 టన్నుల బరువు. సడన్గా ఏమైంది, లోపల రావాల్సిన పవర్ కనెక్షన్ అనేది రావడం లేదు. సో ఎప్పుడైతే పవర్ కనెక్షన్ లేదో ఈ ప్రొపల్షన్ మోడల్ అనేది మీకు ఆగిపోయింది, ఆ మోడ్ అనేది పనిచేయడం లేదు. అంటే లిటరల్గా ఈ షిప్ తేలుతుందండి. తేలుతున్నప్పుడు దీన్ని కంట్రోల్ చేసే మెకానిజము ఈ 22 మంది క్రూ మెంబర్స్ దగ్గర కూడా లేదు. సేమ్ ఆ సూయజ్ కెనాల్ దగ్గర ఆ ఓడ ఏమైతే అయ్యిందో అదే సిచ్యువేషన్. సో ఈ నీళ్లలో తేలుతున్నప్పుడు ఎటు పడితే అది ఆ ప్రొపల్షన్ మోడ్ లేకపోవడంతో ఇమీడియట్గా వీళ్ళు ఏం చేశారు, ఈ మేడే కాల్ ఫార్ చేశారు. ఈ ఓడను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము, నీటిలో తేలుతుంది, ఎటు పడితే అటు తన డైరెక్షన్ని మార్చుకుంటుంది, దయచేసి మమ్మల్ని కాపాడండి. At the same time bridge వైపు వెళుతుందండి, ఈ బాల్టిమోర్ బ్రిడ్జి వైపు వెళితే చాలా పెద్ద ప్రమాదము జరుగుతుంది. అంటే మీకు బ్రిడ్జిని కాపాడలేరండి, ఈ కార్గో షిప్ని వీళ్ళు ఆపలేరు, చాలా చాలా పెద్దది. కాబట్టి అక్కడ ఉండే అధికారులు చేసిన తెలివైన పని ఏమిటి అంటే ఈ టోటల్గా బ్రిడ్జిలో ఉండే ట్రాఫిక్ను వీళ్ళు ఆపేశారు. సో ఆపేయడం ఏం జరిగిందంటే అటు వస్తున్న కార్లు లేదా నడిచే వాళ్ళు వీళ్ళందరూ టోటల్గా అక్కడికక్కడ నిలిచిపోవడంతో నేరుగా ఈ కార్గో షిప్ వీళ్ళ బ్రిడ్జిని గుద్దుకోవడము, అట్ ఏ టైం మీకు మొత్తము బ్రిడ్జ్ కూడా కొలాప్స్ అయిపోవడము. కానీ విచిత్రము, ఇందులో ఉండే 22 మంది క్రూ మెంబర్స్ వీళ్ళకి ఏమీ జరగలేదు. ఆటోమేటిక్గా చాలామంది ఇది తీవ్రవాద దాడులా, శాబటోజా ఇన్ని విషయాలు మాట్లాడతారు కదా, కానీ ఆల్రెడీ మనము మేడే అనౌన్స్మెంట్ ఇచ్చున్నాం. కాబట్టి ఇవాళ జో బైడెన్తో సహా మీకు మ్యారీల్యాండ్ గవర్నర్తో సహా వీళ్ళందరూ ఏం మాట్లాడుతున్నారు అంటే ఇది చాలా గొప్ప విషయము, ఇంతమంది ప్రాణాలు మీరు కాపాడారు, భారతీయులు నిజమైన హీరోలు. ఇది మేము ఒక ఇంజనీరింగ్ మార్వల్ అని చెప్పుకుంటామండి. ఇవాళ బ్రిడ్జి అక్కడ లేదు కాబట్టి మేము దీనికోసం ఒక స్పెషల్ ఫండింగ్ని క్రియేట్ చేస్తున్నాము. త్వరగా మళ్ళీ ఈ బ్రిడ్జిను అక్కడే అదే ప్రాంతంలో మళ్ళీ మేము కన్స్ట్రక్ట్ చేస్తాము, ప్రపంచానికి చూపిస్తాము అమెరికాలో ఇలాంటి ఒక సంఘటన జరిగింది, కానీ ఎంత ఫాస్ట్గా మేము రికవర్ అవ్వగలము అని చెప్పి అందరికీ కూడా చూపిస్తాము. కానీ భారతీయులు చేసిన సహాయం ఎందుకు అంటే మీకు ఇంత పెద్ద ఒక యాక్సిడెంట్ అనండి లేదా తీవ్రవాద దాడి ఇలా అంటారు కదండి. మీకు ఒక పెద్ద బ్రిడ్జ్ కూలిపోయింది, ఒక ఓడ వెళ్ళి గుద్దింది. ఎందుకంటే అందరికీ తెలుసు ట్విన్ టవర్స్ దగ్గర ఏం జరిగిందని. డైరెక్ట్గా ఒక విమానము వెళ్ళి ఒక బిల్డింగ్ మీద మీకు ఇలాగా డైరెక్ట్గా అటాక్ చేసింది అనుకోండి, దీని ముందు మీరు యాక్సిడెంట్ అంటారు, తరువాత ఏమంటారు తీవ్రవాద దాడి అని. కరెక్ట్గా ఇప్పుడు భారతీయుల పరిస్థితి కూడా ఇదే. నేరుగా ఈ ఓడ వెళ్ళి ఆ బ్రిడ్జిని గుద్దుకోవడము అనేది మీకు తీవ్రవాద దాడులుగా కూడా ఎంతోమంది మాట్లాడొచ్చు. అలా కాదండి, వీళ్ళు ఆల్రెడీ మనల్ని కాపాడే ప్రయత్నంలోనే మీకు మేడే అనౌన్స్మెంట్ ఇచ్చారు. ఇక అవకాశమే లేదు. అంటే ఆ షిప్పుని, అంత పెద్ద షిప్పుని దాని డైరెక్షన్ని మీరు మార్చలేరు. ఆ పరిస్థితిలో వీళ్ళు వెళ్ళి ఆ బ్రిడ్జిని గుద్దాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఇప్పుడు దీని ఇంపాక్ట్ చూసారనుకోండి, మీకు చెప్తున్నా కదా, బాల్టిమోర్ అనబడే ఈ నగరం మీకు పోర్టు నగరం అండి. చుట్టూర్తా ఫోర్డ్ లాంటి మీకు దిగ్గజ ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఉంది మీకు, అలాగే జనరల్ మోటార్స్. సో వీళ్ళ పెద్ద పెద్ద యూనిట్లు అక్కడే ఉన్నాయి, ఎందుకంటే మీకు ఓడల్లో వీళ్ళు ఎక్స్పోర్ట్స్ చేయడానికి. అలాగే మీకు యూరోప్ యొక్క కార్ మేకర్స్, దిగ్గజ కార్ మేకర్స్ మెర్సిడీస్ బెంజ్ అనండి, BMW అనండి, ఫోక్స్ వాగన్, సో ఇలాంటి సంస్థలకు సంబంధించిన అతిపెద్ద యూనిట్లు కూడా మీకు ఆ చేరువలోనే, ఆ క్లోజ్ క్వార్టర్స్లోనే ఉండడంతో టోటల్గా ఒక బిగ్గెస్ట్ హాల్ట్ అండి. అంటే టోటల్గా మీకు కార్గో షిప్పుల యొక్క రాకపోకలు ఆగిపోవడముతో తీవ్ర స్థాయిలో ఇవాళ ఈ ఆటోమొబైల్ ఇండస్ట్రీ అనేది సఫర్ అవుతుంది. కానీ వీటికి మించి అంటే ఆటోమొబైల్ ఇండస్ట్రీ అన్నప్పుడు మీకు ఇంతంత పెద్ద మేజర్ కార్ మేకర్స్, చాలా మేజర్ కంపెనీస్, వీళ్ళు మేము ఇంతలా నష్టపోయామంటున్నారు. కానీ అక్కడ ప్రాణ నష్టాన్ని మీరు ఒక్కసారి అంచనా వేశారనుకోండి, ఇది నథింగ్ కదా. ఇంకొక వారం 10 రోజుల్లో ఏదో ఒక రకంగా వీళ్ళు కోలుకుంటారు. కానీ ఆ బ్రిడ్జి అక్కడ లేకపోవడము, అంతలాంటి ఒక ప్రాణ నష్టము నుంచి మనము మన భారతీయులు వీళ్ళని కాపాడడము the real heroes Indians అని చెప్పి అమెరికా అధ్యక్షుడు అలాగే మీకు మ్యారీల్యాండ్ గవర్నర్ కూడా చెప్పడము చాలా పెద్ద విషయం. తమ ప్రాణాలను పణంగా పెట్టి వీళ్ళు సహాయం చేశారని చెప్తున్నారు. మరి వార్తలు మీరు విన్నారా? అమెరికాలో ఉండేవాళ్ళు, ముఖ్యంగా మ్యారీల్యాండ్ లాంటి ఈ ప్రాంతాల్లో నివసించేవాళ్ళు, అసలు మీకు ఎలాంటి వార్తలు వచ్చాయి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.